హాయ్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ప్రస్తుతం మనం ఆ, రాజధాని హైదరాబాద్లో ఉన్నాం. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్లో ఇందిరా పార్క్, ఎస్పెషల్లీ ఇది ఇందిరా పార్క్లో మనం ఆ, లోపలికి వచ్చాం. లోపలికి వచ్చిన తర్వాత మనకి ఆ, ఏదైతే ఒక కోట నమూనా కోట నమూనాగా నిర్మించినటువంటి దాంట్లో ప్రత్యేక ఆకర్షణగా ఉన్నటువంటిది మనకి ఈ ఎల్లో పూలు ఉన్నాయి. మొత్తం కూడా ఎల్లో ఫ్లవర్స్ కనపడతా ఉన్నాయి. అద్భుతంగా ఉంది ఈ చెట్టు. మనం అంటే అడవిలో చూసినటువంటి రేల చెట్లు లాంటివి ఆ, పెద్ద ఇంత గుత్తులు, భూమి కానేలాగా ఇంత ఇంత గుత్తులతో రేల పూత మనకు కనపడతా ఉంటుంది. కాకపోతే ఈ సిటీలో ముఖ్యంగా ఇందిరా పార్క్లో మనల్ని అయితే మంచిగా ఆకర్షించినటువంటిది అయితే ఈ ఎల్లో పూలు. ఎందుకంటే ఇది నీకు ఆ కెమెరాలో మనం చూస్తామో లేదోలే కానీ, ఎందుకంటే చుట్టూ అవుట్ అయింది కాబట్టి, ఆ, వెలుతురు ఎక్కువ ఉంది కాబట్టి ఆ ఎల్లో మనకు కనబడుతుందో లేదో కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇందిరా పార్క్లో మనకు ఈ కోట నమూనాలో కట్టినటువంటి దాంట్లో మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఇది. అది ఏం పేరు ఉంటుందో దానికి <laughs> మనకైతే ఐడియా లేదులే కానీ ఈ చెట్టు మాత్రం మనల్ని బాగా ఆకర్షించింది.